అందరికీ hi, welcome to my YouTube channel A V Cooking World. ఇంట్లో ఎన్ని కూరగాయలు ఉన్నా సరే వాటన్నిటిని పక్కన పెట్టి క్యాప్సికమ్తో ఈ ఒక్క కర్రీ ట్రై చేయండి. అసలు చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంట్లో వాళ్ళందరికీ కూడా చాలా నచ్చుతుంది. వీడియోని అయితే స్కిప్ చేయకండి, చిన్న చిన్న టిప్స్ మిస్ అవుతారు. అలాగే విత్ ఇన్ టెన్ మినిట్స్లోనే రెడీ అయిపోతుంది మనకి కర్రీ అనేది. కూరగాయలు ఈ కూరగాయలు కట్ చేసి పెట్టి ఉంటే చాలా అంటే చాలా టేస్టీగా వచ్చింది. ఇప్పుడు రెసిపీ చూసేద్దాం రండి. ముందుగా ఒక రోల్ తీసుకొని దాంట్లోనే ఒక టేబుల్ స్పూన్ పల్లీలని వేయించి ఇలా అయితే పొడి చేసుకున్నాను. పొడి చేసుకొని సైడ్కు పెట్టేసుకోవాలి. వేరొక బౌల్ తీసుకొని దాంట్లోనే ఇలా సన్నగా కట్ చేసిన క్యాప్సికమ్ అయితే వేసాను. నేను చెప్పే ఈ కర్రీకి ఈ క్యాప్సికమ్ అనేది ఇలా సన్నగా ఉంటేనే టేస్ట్ బాగుంటుంది, చూడ్డానికి కూడా బాగుంటుంది. దాంతోపాటు ఇలా ఉల్లిపాయలు కూడా ఇలా కట్ చేసి వేసుకున్నాను. దీంట్లోనే టేస్ట్ సరిపడా కారం అలాగే ఉప్పును కూడా వేసుకుంటున్నాను. ఈ రెండింటితో పాటు కొంచెం ధనియాల పొడిని వేస్తున్నాను. అలాగే కొంచెం గరం మసాలాను కూడా వేస్తున్నాను. ఇంకేం అవసరం లేదు. ఇలా వేసేసుకొని మొత్తం అంతా కలిపి పెట్టేసుకోవాలి. మనం మ్యారినేట్ చేసినట్టు చికెన్ ఎలాగ మ్యారినేట్ చేస్తామో దీన్ని కూడా ఇలా మ్యారినేట్ చేసి సైడ్కు పెట్టేసుకోవాలి. పెట్టేసుకొని ఒక కప్పు పెరుగుని తీసుకున్నాను నేను. కప్పు పెరుగునైతే ఇలా ఫస్ట్ గిలకొట్టుకుంటున్నాను, ఉండలేమీ లేకుండా, చిన్న చిన్న పార్టికల్స్ ఉంటాయి కదా, అలా ఏం లేకుండా గిలకొట్టి సైడు పెట్టేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ పై ప్యాన్ పెట్టి దాంట్లో అయితే ఆయిల్ వేసుకుంటున్నాను. కొంచెం ఆయిల్ హీట్ అవ్వగానే కొంచెం జీలకర్ర అలాగే కొన్ని ఆవాలు అయితే వేస్తున్నాను. ఇలా వేసేసుకొని ఇవి వేగగానే సన్నగా కట్ చేసి పెట్టుకున్న వెల్లుల్లిపాయలని వేసి దీంతో పాటే పచ్చిమిర్చిని కూడా వేసేసుకున్నాను. అలాగే కలర్ కోసం కొంచెం పసుపుని వేసాను. దీంతోపాటు కొంచెం ఇంగువనైతే వేస్తున్నాను. ఇంగువ ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు. ఇంగువ లేకున్నా కూడా బాగానే ఉంటుంది ఈ కర్రీ. ఇప్పుడు ఇవి కొంచెం వేగగానే మనం ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న ఈ క్యాప్సికమ్ ముక్కలను అయితే దీంట్లో వేసేస్తున్నాను. ఇలా వేసేసుకొని ఈ కర్రీకి అయితే క్యాప్సికమ్ మనకి పూర్తిగా ఉడకకూడదు, నైంటీ పర్సెంట్ మాత్రమే ఉడకాలి. అప్పుడే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది ఈ కర్రీకి అయితే. నేను చెప్పిన విధంగా చేసేసుకోండి. ఇప్పుడు దీంట్లోనే ముందుగా దంచి పెట్టుకున్న పల్లీల పొడిని అయితే వేసాను. ఇలా వేసేసుకొని కలిపేసుకోవాలి. కలిపేసుకున్న తర్వాత దీంట్లో అయితే మనం ముందుగానే గిలకొట్టి పెట్టిన పెరుగునైతే వేస్తున్నాను. ఇలా పెరుగు వేయగానే స్టవ్ ఆఫ్ చేయండి, అప్పుడైతే పెరుగు విరగకుండా ఉంటుంది. అలాగే టేస్ట్ కూడా చేంజ్ అవ్వకుండా చాలా అంటే చాలా బాగుంటుంది. వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇప్పుడు దీంట్లో అయితే కొంచెం నేను కొత్తిమీరని వేస్తున్నాను ఫైనల్గా. ఇలా కొత్తిమీరని వేసుకొని ఇలాగే వేడివేడిగా మనం అన్నంలోకైనా చపాతీల్లోకైనా ఈవెన్ రాగి ముద్దలోకైనా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది ఈ కర్రీని. ఒక్కసారి ట్రై చేయండి నేను చెప్పినట్టుగా యాజ్ టీజ్గా. మీరే చెప్తారు కామెంట్ చేసి చాలా బాగా వచ్చిందని, అంతలా ఉంటుంది ఈ కర్రీ అయితే, డిఫరెంట్గా కూడా ఉంటుంది. ఇంక ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఈ వీడియోకి లైక్ చేసి నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ని నా వేలో చేసి చూపిస్తాను, అది కూడా సింపుల్గా. Thanks for watching. Please do subscribe my channel for.